నీవు చేసే ప్రతి పనిలో విజయాన్ని చూడాలనుకుంటే, నీవు అన్నిటిలో ఆశీర్వాదం పొందాలనుకుంటే మనుష్యులపై ఆధారపడటం మానేసి దేవునిపై ఆధారపడి ప్రార్థించడం అలవాటు చేసుకో. నీవు ఎప్పుడైతే దేవునిపై ఆధారపడి ప్రార్థించడం అలవాటు చేసుకుంటావో అప్పుడే నీవు అన్ని విషయాలలో ఆశీర్వాదం పొందుకుంటావు.
మీరు ఒంటరి వారు కాదు. నేను మీకు తోడుగా ఉన్నాను. మీరు ఏమి చేసినను, ఎక్కడికి వెళ్ళినను నేను మీతో పాటు ఉన్నాను. నేను మిమ్మును, మీ కుటుంబాన్ని కాపాడి మీ పనులను, మీ ప్రయత్నములను సఫలపరచుదును. అప్పుడు మీరు వర్ధిల్లెదరు. గనుక నీవు భయపడక నిబ్బరముగలిగి ధైర్యముగా నుండుము. దిగులు పడకుము, జడియకుము. నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండి నిన్ను ఆశీర్వదించును. ప్రియమైన బిడ్డలారా, మీరు ఎంత కష్టపడినను అభివృద్ధి కలగటం లేదా? నష్టమే కలుగుతుందా? అయితే కృంగిపోకండి, విశ్వాసాన్ని కోల్పోకండి. ప్రార్థన చెయ్యండి, వాక్యాన్ని చదువుకోండి. మీరు మనుషుల వైపు కాక దేవుని వైపు చూడండి. అప్పుడు మీరు ఆశీర్వాదం పొందెదరు. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలించకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఇదే యెహోవా వాక్కు.
యెహోవా నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము.